Hello friends, welcome to my channel. Today's recipe green tomato పచ్చడి అండి. ఇది టేస్ట్ వేరేగా ఉంటుంది, బాగుంటుంది. ఇది ఎప్పుడు మామూలు టమాటాలతోనే కాకుండా గ్రీన్ టమాటాలతో మనం చట్నీ చేద్దాం. డైలీ చట్నీ అనమాట ఇది. నేను కొన్ని ఒక పది వరకు పచ్చిమిరపకాయలు, కొన్ని పావు కేజీ టమాటా తీసుకున్నాను నేను. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగపప్పు, ఒక కప్పు నిండా కొత్తిమీర అండి, గ్రీన్గా ఉన్న చక్కగా ఫ్రెష్ కొత్తిమీర, కొద్దిగా చింతపండు తీసుకొని నీళ్ళలో నానబెట్టుకోండి. కాస్త కరివేపాకు, జీలకర్ర కొంచెం తాలింపు దినుసులు. ఓకే, నేను ప్రాసెస్ చూద్దాము. చూడండి, టమాటాలు ఇలా ముక్కలు కట్ చేసుకున్నా. ఒక ఫుల్ వెల్లుల్లిపాయ ఒకటి మీడియం సైజ్ది, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను, కొత్తిమీర, ఈ వేరుశనగపప్పు వేయించి పెట్టుకున్నాను. పర్వాలు పచ్చిదైనా వేసుకోవచ్చు, ఆయిల్ పెట్టినప్పుడు వేగిపోతుంది. చింతపండు నీళ్ళలో నానబెట్టుకున్నాను. చూడండి, ఆయిల్ వేగిపోయింది. ఓ రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. దీనిలో నేను కొద్దిగా ఆవాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసాను. ఇప్పుడు మనం వేసుకున్న ఒక రెండు రెబ్బలు కరివేపాకు, అలాగే ఒక పది వరకు పచ్చిమిరపకాయలండి. దీనిలోనే వెల్లుల్లిపాయలు, దీనిలోనే వేరుశనగపప్పు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకోండి. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో అయిపోద్దండి ఇది. అంత టేస్ట్గా ఉంటుంది. మనకి చట్నీలో, మన టిఫిన్స్లో కూడా వాడుకోవచ్చు దీన్ని, అలాగే రైస్లో కూడా వాడుకోవచ్చు. అంటే దీనిలో ఆనియన్ అది వేయొద్దండి, ఆనియన్ అవసరం లేదు దీనిలోకి. పచ్చి టమాటాలు అంతే. దీనిలోనే కొత్తిమీర, కొత్తిమీర అయితే ఒక కప్పు వరకు తీసుకోండి. కట్ చేసుకుని ఒక కప్పు వరకు ఉండేది తీసుకోండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు కుక్ చేసుకోండి.
చూడండి, టెన్ మినిట్స్ అయిపోయింది. దీనిలో ఇప్పుడు మనం ఒక పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు, ఒక ఒక టీ స్పూన్ వరకు మీరు టేస్ట్ చూసుకొని వేసుకోండి. సాల్ట్ సాల్ట్ టేస్ట్ అనమాట. వేసుకుని దీనిలోనే మనం నానబెట్టి ఉంచుకున్న చింతపండు ఉంది కదండి, చింతపండు ఆ నీళ్ళతో సహా వేసేయండి. కొంచెం మగ్గిపోతుంది దీనిలో. మళ్ళీ మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు కుక్ అవనిద్దాం. టెన్ మినిట్స్ అయిపోయింది. మళ్ళీ చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని మిక్సీలో వేసుకుందాము చల్లారిపోయినాక. నుండి చల్లారినాక మిక్సీలో వేసుకున్నా నేను. గ్రీన్ చట్నీ, గ్రీన్ టమాటా, కొత్తిమీర అండి, ఈ రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ కదా దీనిలో. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా అంత బాగుంటుంది అన్నమాట. దీన్ని సెపరేట్గా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇది మీకు చక్కగా ఒక త్రీ ఫోర్ డేస్ నిల్వ ఉంటుందండి, బయట ఉన్నా ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. చూసారు కదండి, అంత ఈజీగా వేగిపోతే ఒక ఫైవ్ మినిట్స్లో మనకి చక్కగా చట్నీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈజీగా గ్రీన్ చట్నీ, గ్రీన్ టమాటా చట్నీ చేసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.